ఈరోజు పందిళ్ళ గ్రామంలో సోమవారం అంగడి దినము సాయంత్రం ఆరు గంటలకు శ్రీ స్వయంభూ రాజేశ్వర ట్రస్ట్ వాసవి నిత్యాన్నదాన సత్రం, Siddharameshwara Rajeshwara foundation, all India Vaishya Varishta Mahasabha chairman Muramshetti Ramulu, ex T T D board member పిలుపు మేరకు రుద్రసేన హుస్నాబాద్ మండల కన్వీనర్ వేముల వీరస్వామి మాట్లాడుతూ, అన్నదానాన్ని మించిన దానం లేదు కాబట్టి అవకాశాన్ని మాకు ఇచ్చిన శ్రీ స్వయంభూ రాజేశ్వర ట్రస్ట్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ దాదాపు మూడు వందల మందికి అన్నప్రసాద వితరణ చేసినారు. కార్యక్రమంలో శ్రీనివాసు, నాగభూషణం, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
మంచిగా ఉన్నదా అన్న? తిని చూడు, తిని చూడు, మంచిగా ఉన్నదా చూడు, తిని చూడు, మంచిగా ఉన్నదా?
ఈశ్వర SRR ఫౌండేషన్ ఆధ్వర్యం లోపల ప్రతి సోమవారం పులిహోర వితరణ చేయాలని మరి SRR ఫౌండేషన్ అధినేత అయినటువంటి మోరంశెట్టి రాములు గారి ఆధ్వర్యం లోపల మరి గ్రామ గ్రామాన కూడా తిరుగుతూ మరి పులిహోర అందరికి కూడా అందించాలి. ఈరోజు అంగడి కాబట్టి మరి నిన్న కూడా మొన్న శనివారం మనకు సుందరగిరి, శ్రీరాములపల్లి, హుస్నాబాద్, పందిళ్ళ ఈరోజు ఉదయం కూడా పెట్టడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ పందిళ్ళ స్టేజ్ మీద అంగడి ఉంది కాబట్టి ఏదో వృత్తాభక్తిగా మరి గోమాతకు సేవ చేస్తే భూమాత రక్షిస్తుంది, అలాగే గోవులను పెంచాలి, అందరూ కూడా ఆయురారోగ్యాలు అష్టతోటి ఉండాలనే సంకల్పంతో గ్రామ గ్రామాన కూడా ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మరి సంక్రాంతి తర్వాత కూడా నిత్య అన్నదానం కూడా చేయాలనే సంకల్పం ఉంది. మరి గ్రామ గ్రామాన కూడా మరి భక్తి భావం పెంపొందించాలి, నగర సంకీర్తనలు చేయాలి, మన హిందూ ధర్మాన్ని కాపాడాలనే సంకల్పంతో చేసే ఈ కార్యక్రమంలో భాగంగా మరి ఎక్స్ టీటీడీ బొమ్మర మెంబర్ అయినటువంటి శ్రీ మురంశెట్టి రాములు గారు ఆయురారోగ్యాల అష్టైశ్వర్యాలతో భోగ భాగ్యాలతో ఉండాలని, మరి నిత్య కళ్యాణం పచ్చతోనగా ఉండాలని కోరుకుంటూ ఇది లోక కళ్యాణం కోసం చేసే కార్యక్రమం కాబట్టి అందరూ కూడా సహాయ సహకారాలు అందించి మరి ఈ గోమాతను పూజించాలి. లలిత సహస్రనామాలు కానీ, గీతా పారాయణాలు కానీ, పిల్లలకు పిల్లలే రేపటి భావి భారతలు పౌరులు కాబట్టి మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ మరి ఇలాంటి కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం, నగర సంకీర్తనలు చేస్తున్నాం. మరి ఇంకా సంక్రాంతి తర్వాత కూడా అనేక కార్యక్రమాలు చేస్తాం. ఇంటింటికి కూడా ఒక తులసి మొక్క ఇవ్వాలి, తల్లిదండ్రులను పూజించాలి, తల్లిదండ్రులను సేవ చేయాలి. రాబోయే రోజులలో కూడా అనాథ ఆశ్రమాలు ఏమి ఉండొద్దనే సంకల్పంతో తల్లిదండ్రులను గౌరవించాలి అనే సంకల్పంతో తీసుకున్నాం. మరి గోవులను రక్షించండి. జై శ్రీమన్నారాయణ, జై గోమాత, జై జై గోమాత, జై శ్రీరామ్.